వంగూరు గ్రామంలో గల జేఎన్జే కరుణోదయ విభిన్న ప్రతిభావంతుల విద్యాలయంలో గురువారం నుండి పాఠశాలకు సెలవుల సందర్భంగా బుధవారం మహాత్మా గాంధీ 155వ జయంతిని ఏలూరు యూనిట్ మానవతా సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన న్యాయవాది పుచ్చల వెంకట్ గాంధీ చిత్రపటానికి పుష్పమాల వేసి గాంధీ సిద్ధాంతాలు, వారి జీవితకాలంలో స్వరాజ్యం కొరకు చేసిన త్యాగాలను గురించి వివరించారు. రిటైర్డ్ ఉద్యోగి వళ్లపల్లి శ్రీనివాసరావు పాఠశాల పిల్లలకు, సిబ్బందికి చాక్లెట్స్ మరియు బిస్కెట్లు పంచిపెట్టారు. మానవతా కుటుంబ సభ్యులు పోడూరి కనకదుర్గ, అల్లూరి మోహిని, విష్ణు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. విద్యార్థులకు పళ్లు అందజేశారు. పాఠశాల చైర్మన్ మరియు కరస్పాండెంట్ హెన్రీ డొమినిక్ మరియు ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
అక్టోబర్ 2 ఏంటమ్మా? అక్టోబర్ 2 ఏంటి చెప్పండి?
గాంధీ గారి జయంతి.
మహాత్మా గాంధీ గారి జయంతి సార్ చెప్పారు. అందుకోసమని దసరా హాలిడేస్ ఎన్ని రోజులు మీకు హాలిడేస్?
10 రోజులు.
ఏం చేస్తారు 10 రోజులు?
తిని పండుకుంటారు,
అంతేనా?
లేకపోతే రోడ్ల మీద తిరుగుతారా?
చక్కగా ఆడుకోండి, మంచి ఆరోగ్యంగా ఉండాలి.
రోడ్ల మీద తిరుగుతారా?
ఏ అందుకనే ఈ రోజు మనం గాంధీ జయంతి చేసుకుంటాం. అవునా? అల్లరి చేయకుండా ఆడుకోండి, ఆరోగ్యంగా ఉండాలి. అర్థమైందా? శుభ్రంగా తినండి. మళ్ళా 10 రోజుల తర్వాత వచ్చేవాడికి బాగా పుష్టిగా ఉండాలి. ఏముండాలి? సూపర్.
మేడం గారండి, మీరు మానవతా ట్రెజర్ గారు.
పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం.
గాంధీ గారి పుట్టినరోజు ఈరోజు మనం మీ పిల్లల ఎదురుగుండా జరుపుకుంటున్నాము. గాంధీ గారి పుట్టినరోజు 155 సంవత్సరాల సందర్భంగా మీ పిల్లలందరూ, ఈ స్కూల్ పిల్లలందరికీ చాక్లెట్, స్వీట్స్ అవి పంచదలుచుకున్నాం. ఓకే పిల్లలు, ఓకేనా? అందరూ గాంధీ తాతకు జయ జయలు చెప్పండి. గాంధీ తాతకు జయ జయలు, గాంధీ తాతకు జయ జయలు, గాంధీ తాతకు జయ జయలు, గాంధీ తాతకు జయ జయలు.
Good good.
గారు డొమినిక్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మానవత మహిళామూర్తులకి, అదేవిధంగా మా శ్రీనివాస్ ఫ్రెండ్కి.
ఎందుచేతంటే ఇలాంటి పిల్లలు ఎక్కడైతే ఉంటారో అక్కడల్లా ఈ కార్యక్రమాలు వారికి మేలుకరంగా జరగడం అనేది ఒక దైవ సేవగా దీన్ని తీసుకుని మానవ సేవే మాధవ సేవ, విభిన్న ప్రతిభావంతుల సేవయే భగవంతుని సేవ అనేటువంటి ఒక దృక్పథంతో చేస్తున్నటువంటి నిరంతర ప్రక్రియ, నిరంతర సేవా కార్యక్రమం. అందుకనే జె జె కరుణోదయ సంస్థ మరి 31 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. మరి ఇవాళ ఫిజియోథెరపీ డాక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ ఇదే సమయంలో చేస్తా ఉన్నారు.